కబ్జాలపై చర్యలు తీసుకోవాలి హైదరా కమిషనర్ రంగనాథ్ కు విజ్ఞప్తి చేసిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఉప్పల్ మేడ్చల్ నియోజకవర్గాల పదవి నుండి చెరువులు నాలాలు ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని హైదరా కమిషనర్ రంగనాథ్ కు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రష్ యాదవ్ ఉప్పల్ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ తిన్వార్ మల్లన్న ఉప్పల్ కార్పొరేటర్ రజిత పరమేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఇక్కడేమో అక్కడోళ్ళే మా అంటారు ఇది సర్టు కాదు అది సర్టు కాకుండా ఈ ఎనభై ఎకరాల రోడ్ ఏది అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ అక్కడ ఉన్న బాగుంటుండే మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం నలభై నలభై యాభై యాభై గజాలు చేసి అమ్ముతున్నారు ఆ తర్వాత ఇదంతా అయిపోయింది వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది వెనకాల కట్టాలి కొంత భూమి పెట్టి అందరు సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు మనం పోసినాం అనుకుంటాం కదా కాదు అది ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ విలేజ్ పెట్టుకోవడానికి మొత్తం పిజా కూడా బోడుప్పాలి కలిపి మూడెకర్ గవర్నమెంట్ ల్యాండ్ వస్తుంది కేటాయించెటర్ శ్శాన వాటి కానీ ఇంకొకటి ముస్లిం గ్రేవ్ ఆడని వాడు కదా వాగం వాగం చేసేది ఆఫీస్ పెట్టనిస్తాను ఫ్రీగా చూసుకుంట లేదు కదా రెండు నాళాలు ఉన్నాయి తారి రెండు ఉంటే రాజు